Welcome to Chitram Diaries. అందరికీ శుభోదయం. కార్తీక మాసం దీపారాధనకు ప్రత్యేకత. కార్తీక మాసంలో దీపం వెలిగించటం పాపాలను దహనం చేసి పుణ్యఫలాలను అందిస్తుంది. ఈ పవిత్ర దీపారాధనతో ఇంటిలో శాంతి, లక్ష్మీ కటాక్షం కలుగుతాయి. ఇంటిలో కానీ గుడిలో కానీ ఎప్పుడూ ఒక ఒత్తి వెలిగించకండి. ఒక ఒత్తి బుడ్డ ఒత్తి వెలిగించవలసి వస్తే సైడు కొంచెం నలపండి, అప్పుడు రెండు ఒత్తులు వెలిగించినట్టు అవుతుంది. ఇంటిలో రెండు పొడవొత్తులను కలిపి దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు, సుఖశాంతులు లభిస్తాయి. గుడిలో త్రిమూర్తి స్వరూపమైనటువంటి బుడ్డొత్తిని వెలిగించండి. ఈ ఒత్తిని వెలిగించటం వల్ల జ్ఞానం లభిస్తుంది. ఈ ఒత్తిని బిల్వపు ఒత్తి అని కూడా అంటారు. ఈ ఒత్తిని పొడవు ఒత్తితో చేసుకోవచ్చు, బుడ్డొత్తితో కూడా చేసుకోవచ్చు. ఐదు ఒత్తులను వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఉన్నత విద్య కోసం విఘ్నేశ్వరునికి పద్దెనిమిది ఒత్తులను కొబ్బరి నూనెతో వెలిగిస్తే తప్పక మీ కోరిక నెరవేరుతుంది. సంతానం కొరకు మూడు పొడవు ఒత్తులను వెలిగించండి. ఇక నూట ఎనిమిది ఒత్తి వెలిగిస్తే ఎటువంటి దోషము ఉండదట. ప్రతి మనిషి కూడా నాలుగు పాదాలు, నాలుగు నక్షత్రాలు, నాలుగు గడియల్లో జన్మిస్తాడు. ఇవన్నీ కలిపి కూడా నూట ఎనిమిది. అందుకే నూట ఎనిమిది ఒత్తి వెలిగిస్తే మనకు ఎలాంటి దోషం ఉండదని పెద్దలు పండితులు చెప్తున్నారు. ఇక మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే ఇంకా ప్రతిరోజు దేవుడికి దీపారాధన చేసినట్టే అని నమ్మకం. ఎవరి నమ్మకం వారిది. ఇది అఖండలంలో వెలిగించే ఒత్తి. ఈ ఒత్తులను ఎలా తయారు చేయాలో మా వీడియోలో ఉన్నాయి, చూడండి. భగవంతుడిపై నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా ఫలితం లభిస్తుంది. వీటిని పొడవు ఒత్తులు అంటారు. వీటిని దూదిని చిన్న చిన్న పీసులుగా తీసుకొని ఒక చెక్క పైన కానీ రాతిపైన కానీ పుల్లతో కానీ కడ్డీతో కానీ దూదికి చుట్టితే చక్కగా ఊడేస్తాయి. ఇలా వీటిని బాగా తొందరగా తయారు చేసుకోవచ్చు. ఇది త్రిమూర్తి స్వరూపమైనటువంటి బుడ్డొత్తి. ఇవి చిన్న చిన్న మూడు బుడ్డొత్తులను చేసుకొని మూడింటిని కలిపేసి ఒత్తిని తయారు చేసుకోవటమే. మూడింటిని కలిపి పేడితే ఒక ఒత్తిలాగా తయారవుతుంది. దీనిని బిల్వపొత్తి అని కూడా అంటారు. దీనిని ఇంకొక విధంగా కూడా చేసుకుంటారు. మూడు పొడవొత్తులను కలిపేసి మూడింటిని రింగులాగా చేసుకొని పేడి చేస్తే ఒత్తిలాగా తయారవుతుంది. ఇలా కూడా చేసుకోవచ్చు ఈ ఒత్తిని. గుడిలో కానీ ఇంటిలో కానీ అఖండలం ఒత్తి వెలిగిస్తూ ఉంటారు. ఆ ఒత్తిని వెలిగించడానికి దూదిని ఒక దారంలాగా తీసుకొని మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవుగా తీసుకొని మనకి ఎంత లావు కావాలంటే అంత లావు కూడా తీసుకోవచ్చు. దీనిని పొడవుగా చేసుకున్న తర్వాత ఒక సైడుకు మాత్రమే అరచేతి పైన తిప్పండి, ఒకవైపుకు మాత్రమే తిప్పండి. ఆ తర్వాత ఒత్తిని రెండు పొరలుగా చేసుకొని ఒక కడ్డీ కానీ ఒక పుల్లకు కానీ వేసుకొని మళ్ళీ ఇప్పుడు ఒక సైడుకు తిప్పండి. అంతే, పొడవుగా ఒత్తి తయారవుతుంది. ఇది అఖండలంలో చాలా బాగా వెలుగుతుంది. దీనిని మీరు ఎంత లావు కావాలంటే అంత లావుగా కూడా తయారు చేసుకోవచ్చు.
ఇది కమలం ఒత్తి. ఈ ఒత్తి ఎలా తయారు చేసుకోవాలో ఆల్రెడీ మా వీడియోలో ఉంది. మీరు చేసుకోవాలనుకుంటే మా వీడియో చూడండి. ప్రమిదను ఎప్పుడూ నేలపైన పెట్టరాదు. అరిటాకులో కానీ, మామిడాకులపైన కానీ, తమలపాకులపైన కానీ పెట్టి దీపారాధన చేయాలి. దీపారాధన ఆవు నెయ్యితో కానీ, కొబ్బరి నూనెతో కానీ, నువ్వుల నూనెతో కానీ, ఆముదంతో కానీ చేస్తే చాలా మంచిదని పండితులు పెద్దలు చెప్తున్నారు. Okay friends, thanks for watching.